ఏమండి, ఈ కాకరకాయ కారం టేస్ట్ ఎలా ఉందో చూసి చెప్పండి. ఏమండి, మా ఫ్రెండ్ బుజ్జి లేదు, అదేనండి మొన్న మన ఇంటికి వచ్చినాయి. ఆ పిల్ల 10,000 పెట్టి పట్టు చీర కొన్నదంట. చూడండి వాట్సాప్లో పంపించింది, ఎంత బాగుందో.
దానికి ఏమైనా పిచ్చా ఏంది? ఆ చీర 10,000 ఎందుకు అవుద్ది? 4,000 నేనేగా మనం కొని.
నా కొడుకుని వెయ్యండి.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
నా కోపం రాకముందే నువ్వు చెట్ల నుంచి బయటికి రావాలి, లేకపోతే నీకు మామూలుగా ఉండదు.
నీ అమ్మని ఎక్కడ ఎంగ నిలబడవే, నువ్వు వాడినే ఉండే.
ఓమ్మో, ఏంది నా మనవడు ఇంతలో రా తీసుకుండు?
ఏమే టీ తీసుకురా.
ఇప్పుడు 2 సార్లు తాగావు టీ, ఇంకెన్నిసార్లు తాగుతూ?
ఎన్నిసార్లు నేను తాగుతా, నా సొమ్ము. ఏ నీ పుట్టింటి నుంచి తీసుకొచ్చి నాకేమైనా పెడుతున్నావేంది? నోరు మూసుకొని టీ పెట్టుకొని తీసుకురా.
ఏంది నీ సొమ్మ? అయితేరా నీ సొమ్ము అయితే పెట్టుకొని తాగుతురా. ఏమండి?
ఏంది?
ఈరోజు నాకు కొద్దిగా తలంతా నొప్పిగా ఉందండి, కొద్ది గంటలో నాకు తోమి పెట్టండి.
నువ్వు అంట్లు దోమే తలతోట, చేతలతో కాదా?
పుట్టిన వానికి మరణము తప్పదు, మరణించిన వానికి జన్మము తప్పదు.
లోపలుంది మా ఆవిడ, దానికి లైన్ అయ్యి. రేపు లవ్ లెటర్ ఇచ్చే, ఎల్లుండి బొంబాయి, మర్నాడు ముంబై, ఆ తర్వాత తీసుకెళ్ళి అమ్మాయి. నేను లోపల నుండి చెక్క భజన చేసుకుని కూర్చుంటా. ఎలా? అమ్మాయి అంటే అమ్మాయి, నాకైతే ఇద్దరు పెళ్ళాలు నలుగురు కూతుళ్ళు ఉన్నట్టు.
ఎవరికి తెలుసు, నీలాంటి అంకుల్సే చాటుగా సెకండ్ సెటప్లు పెట్టి.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect. I respect. Second setup అంటే అన్నాడు గాని ఆ ఊహ ఎంత బాగుంది.
ఏమండి?
ఏమిటే?
టిఫిన్ ఇంట్లో తింటారా బయటలో తింటారా?
బయట చేస్తా.
సరే బయటకే వెళ్ళండి.
ఏంది ఇది ఇంకా రావట్లేదు? ఏమే?
ఏంటండి?
ఎండ కల్లాడిపోతున్నానే, టిఫిన్ తీసుకురా.
సరిపోయింది సంబడం. నిన్ను బయటికి వెళ్ళి టిఫిన్ చేయమన్నా కానీ ఇక్కడ ఎవరు కూర్చోమన్నారు?
ఈరోజు Subramani మా ఇంట్లో చికెను ఉప్మా చేసిందండి, చాలా టేస్ట్గా ఉంది. ఇలా మీ ఇంట్లో కూడా చేసింటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, చేయకపోతే చేపించుకొని తినండి. సూపర్గా ఉందండి, బో టేస్ట్ ఉందండి. నాకు అసలు ఏం అర్థం కావట్లా, ఈ కళ ఎటుపోయిందో ఏమో.
అది ఏటంటారు, ఏదో అంటారు దాన్ని కరెక్ట్గా ఏదో గోలని.
పోతా ఉంది గుండె గుళ్ళైపోయే పిల్ల, నడక మళ్ళీ నడుము మళ్ళీ.